అవును,
అనంతపురం ఎమ్మెల్యే గారు ఎన్టీ రామారావు గారిని అన్నారని ఎన్టీ రామారావు ఫ్యాన్స్ అంతా రివర్స్ అయ్యారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంది?
ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ జోలికి వస్తే పీకలు దిగుతాయి, ఒకటే మాట. ఎవరు మాటలు కాదు. ఎమ్మెల్యే పోస్టులు చించారు, రేపు పొద్దున పీకలేకి వస్తారు. ఎమ్మెల్యే లేదు, ఎంపీ లేదు, సీఎం లేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ గురి జోలికి వస్తే మటుకి పీకలు దిగుతాయి, రబ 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 తెగిపోతూ ఉంటాయి.
అంటే 10 డేస్ అయినా కూడా ఇంతవరకు సారీ చెప్పలేదు అతను. సారీ చెప్పాలని కోరుకుంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఎట్లా మరి?
ఆయన ఇచ్చాడు, సారీ చెప్పాడు ఆ ఇంటర్వ్యూలో.
అంటే పబ్లిక్లో కూడా చెప్పాలని చెప్పేసి,
పబ్లిక్లోకి వచ్చి చెప్పాలంటే కొంచెం ఎవరికైనా కాస్త టెన్షన్గా ఉండిద్ది, మళ్ళీ ఫ్యాన్స్ అందరూ ఏం చేస్తారు ఏంటో అని.
అంటే టీడీపీ పార్టీలో ఉండి ఆ ఎన్టీఆర్ గారి మీద అంత అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ అంటారా?
ఆయన నోటి దోల వల్ల అట్లా మాట్లాడారు. ఆ నోటి దోల వల్ల అట్లా మాట్లాడారు కాబట్టి ఇట్లా ఫ్లెక్సీలు చినిగినాయి ఇప్పటికి. ఇంకా రేపటికి ఏం జరిగితే మనం చెప్పలేం.
మరి ఎమ్మెల్యే అనక టీడీపీకి సంబంధించిన పెద్ద తలకాయలు ఉన్నాయి, టాప్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు అంటున్నారు.
దాని గురించి అంటే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు, ఇప్పుడు నువ్వు ఎల్లకాలం నీదే ప్రభుత్వం ఉండదు, మా ప్రభుత్వం కూడా వచ్చిద్దని. ఎల్లకాలం నీ ప్రభుత్వం ఉంది కాబట్టి పోయిన సంవత్సరం గత ప్రభుత్వంలో జనాలందరూ నిన్ను గెలిపించి ఈ ప్రభుత్వంలో ఓడిపించారు. దేనికి ఆ ఆలోచనలు కూడా నువ్వు చర్చుకోవాలి. ఆలోచన ఒక్కసారి నువ్వు ఆలోచించి ఆ ప్రభుత్వంలో ఎట్ట చేసాం, ఈ ప్రభుత్వంలో ఎట్ట చేస్తున్నారు, అభివృద్ధి ఎట్ట జరుగుతుందని నువ్వు ఆలోచనలో ఉండాలి.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎలా చల్లబడతారు మరి?
ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాటికి ఆయన సారీ చెప్పాలి. ఆయన సారీ చేయితేనే ఎన్టీఆర్ ఫ్యాన్స్ చల్లబడతారు, లేకపోతే
మరి టీడీపీ పార్టీ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆ ఎమ్మెల్యే మీద ఏం చర్యలు తీసుకోలేదు, దాని గురించి ఏమంటారు?
లోకేష్.
అది ఫ్యాన్స్ విషయం కాబట్టి రాజకీయం తరపున రాలేదు అది.
అది ఎమ్మెల్యేనే కదా, టీడీపీ ఎమ్మెల్యేనే కదా ఆయన.
ఆ ఎమ్మెల్యేనే ఆయన. మరి వాళ్ళు పై అధికారులు మరి ఏం చేస్తారో మనకి అంత ఐడియా లేదు. వాళ్ళు మటుకి ఎన్టీఆర్ ఫ్యాన్స్ జోలుకు మటుకి రాకూడదు. ఎవరైనా కానీ, ఎమ్మెల్యే ఏంది, ఎంపీ ఏంది, సీఎం దగ్గరకైనా కానీ, ఆంధ్ర తెలంగాణ ఎవరైనా కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ జోలికి వస్తే మటుకి మామూలుగా ఉండదు.